కాకినాడ రూరల్లో వివోఏలుగా పనిచేసిన పది మంది యానిమేటర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వివోఏలు అపర్ణ, రవణమ్మ మాట్లాడుతూ ఎలక్షన్ సమయంలో మూడు నెలల ముందు యూనియన్ నాయకురాలు భవానీ చేసిన కుట్రకి పది మంది ఉద్యోగాలు తొలగించడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం విషయం తెలుసుకున్న అధికారులు మళ్లీ విధుల్లోకి తీసుకోవడం జరిగిందని, అయితే ఏడు నెలల పని చేయించుకొని జీతం అడిగినందుకు మరలా మమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసివేసి మా జీవితాలతో ఆడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నాలుగు నెలల నుండి ఉద్యోగాల కోసం ప్రభుత్వ కార్యాలయాలు, ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి విసిగిపోయామని అన్నారు. దళిత, బీసీ వర్గాలకు చెందిన తమకు తొలగించిన ఉద్యోగాలు తిరిగి ఇప్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాధిత విఏఓలు కుమారి, రమాదేవి, లక్ష్మి, సత్య తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం. ఆ, చెప్పమ్మా, నీ పేరు చెప్పు చెప్పు.
నా పేరు అపర్ణ అండి. నేను కాకినాడ రూరల్ సమైక్యలో గత పదిహేను సంవత్సరాలుగా వివోఏగా పనిచేస్తున్నాను.
పైకి చేతు.
గత ప్రభుత్వంలో మమ్మల్ని కులపరంగా, మతపరంగా పది మంది వివోఏలను ఉద్యోగ పర ఉద్యోగం నుండి తొలగించారు. తర్వాత గత ప్రభుత్వంలో ఎలక్షన్కి ఒక రెండు నెలల ముందు మాకు ఉద్యోగాలు ఇచ్చి ఏడు నెలలుగా మాతో పనులు చేయించుకొని అన్ని రకాల లోకస్, మొబైల్ బుక్ కీపింగ్, ఆడిట్లు, పెండింగ్ పనులు అన్నీ పని చేయించుకొని జీతాలు అడిగామనే పేరుతో ఏడు నెలల జీతాలు అడిగామండి. అడిగినందుకు మమ్మల్ని వర్కులు చేయొద్దని మళ్ళీ పక్కన పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని వెంటనే మేము మూడు నెలల క్రితమే స్థానిక ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి తెలియజేశాము. నాలుగు నెలలు అయినప్పటికీ మాకు ఎటువంటి రెస్పాండ్ లేదు. ఇప్పిస్తామంటున్నారు కానీ ఎవరు మాకు తగిన న్యాయం చేయట్లేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు అదేవిధంగా కలెక్టర్ గారు స్పందించి మాకు మా ఉద్యోగాలు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా జిల్లా నాయకురాలని చెప్పుకుంటూ, సిఐటి నాయకురాలని చెప్పుకుంటూ ఒక వివోఏ మండల సమైక్యలో తన పెత్తనం చలాయిస్తూ మా పది మందిని ఉద్యోగాలు రానివ్వనని కులపరంగా మతపరంగా మమ్మల్ని వెనక్కి తోస్తుంది, శపథాలు చేస్తుంది, ఎమ్మెల్యే గారిని చుట్టానని చెప్పేసి. ఈ విషయాలు ఎంతవరకు కరెక్టో మాకు తెలియదు, కానీ ఎమ్మెల్యే గారు న్యాయం చేయాలి. మేము మా పది మంది గురించి తాను ఎటువంటి ప్రయత్నం చేయకపోగా తన కోడలకు ఉద్యోగం వేయించుకొని స్థానికురాలు కాకుండా తన కోడలకు ఉద్యోగాన్ని వేయించుకోవడం, మా పది మందిని ఉద్యోగాలు లేకుండా చేయడం తనకు సమంజసం కాదని సిఐ సిఐటియు రాష్ట్ర నాయకులు కూడా తన విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీ పేరమ్మా?
నా పేరు అపర్ణ.
పది మంది.